ఇదే కథతో తెలుగు తెర మీద వచ్చిన రెండవ చిత్రం హరిశ్చంద్ర పంతొమ్మిది వందల యాభై ఆరు మే ముప్పై ఒకటిన విడుదలయ్యింది. మొట్టమొదటి హరిశ్చంద్ర పంతొమ్మిది వందల ముప్పై ఐదులో వచ్చింది. రెండవ హరిశ్చంద్రను నిర్మించింది రాజ్యం పిక్చర్స్. ఆ సంస్థ కూడా ఇది రెండవ చిత్రం. నిర్మాత కథానాయక లక్ష్మీరాజ్యంగారే. దర్శకత్వం జంపన చంద్రశేఖరరావు గారు. ఈ సినిమా కథ అందరికీ తెలిసిందే. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం హరిశ్చంద్ర మహారాజు పడిన కష్టాలు, వాటిల్లో భార్య చంద్రమతి, కొడుకు లోహితాస్యుడు భాగం కావడం, ఇలా కొనసాగుతుంది కథ. భూలోకంలోని హరిశ్చంద్ర మహారాజుతో అబద్ధం ఆడించలేరు అని వశిష్ఠుడు, అబద్ధం ఆడించగలను అని విశ్వామిత్రుడు పందెం వేసుకుంటారు. అక్కడ్నుంచి భూలోకానికొచ్చిన విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడితో అబద్ధమాడించే క్రమంలో అతడికి రకరకాల పరీక్షలు పెట్టి ఇబ్బందులకు గురిచేస్తాడు. మాతంగ కన్యలతో హరిశ్చంద్రుని దృష్టి మరల్చాలని చూస్తాడు. రాజ్యాన్ని దానం తీసుకుని హరిశ్చంద్రుణ్ణి కట్టుబట్టలతో అడవుల బాట పట్టిస్తాడు. కాశీ చేరుకున్నాక భార్యా కుమారుణ్ణి కౌశికుడికి అమ్మేసి తాను అమ్ముడుపోయి కాటికాపరిగా మారతాడు హరిశ్చంద్రుడు. తన కొడుక్కి తనే అంత్యక్రియలు చెయ్యాల్సి రావడం, తన భార్య తల తనే నరకాల్సిన పరిస్థితి రావడం, చివరికి హరిశ్చంద్రుడి సత్యసంధత ఎలా గెలిచింది అనేది ఈ చిత్రకథ. ఈ చిత్రానికి మాటలు రాసింది దర్శకుడు జంపనగారే. పాటలు రాసింది జంపన, కొసరాజు, పద్యాలు బలిజేపల్లి లక్ష్మీకాంత కవి, జాషువా. ఈ చిత్రంలో మొత్తం పన్నెండు పాటలు, ఇరవై ఎనిమిది పద్యాలు ఉన్నాయి. సంగీతం సమకూర్చింది సుసర్ల దక్షిణామూర్తి, సహాయకుడు ఎస్పి కోదండపాణి. ఇందులో టైటిల్ పాత్ర హరిశ్చంద్రుడిగా నటించింది ఎస్వి రంగారావు గారు, చంద్రమతిగా నిర్మాత లక్ష్మీరాజ్యం, విశ్వామిత్రుడిగా గుమ్మడి, ఇంద్రుడిగా ఈలపాట రఘురామయ్య, నక్షత్రకుడిగా రేలంగి, కాలకౌశికుడిగా గౌరీపతి శాస్త్రి, వశిష్ఠుడిగా సూరిబాబు, లోహితాస్యుడిగా మాస్టర్ గిరి, మాతంగ కన్యలుగా రాజసులోచన, కుచలకుమారి మొదలైన వారు నటించారు. తరువాతి రోజుల్లో ప్రముఖ దర్శకుడైన ఎస్డి లాల్ ఈ చిత్రానికి దర్శకత్వ శాఖలో సహాయకుడిగా పనిచేశారు. ఈ సినిమా చక్కటి విజయం సాధించి గుమ్మడి, ఎస్వి రంగారావు గార్లకు మంచి పేరు తెచ్చిపెట్టింది. అర్ధశత దినోత్సవాలు జరుపుకుంది.